నమస్తే, CLUETODAY news కి స్వాగతం. నీలిమ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ కు అనుబంధంగా స్థాపించబడిన మూడు వందల ముప్పై పడకల హాస్పిటల్ వారి సౌజన్యంతో ఘట్కేసర్ జీహెచ్ఎంసీ పరిధి మైసమ్మగుట్ట ప్రాంతంలో మాజీ వార్డు సభ్యులు బండారి ఆంజనేయులు గౌడ్ ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్ నిర్వహింపబడింది. ఈ క్యాంపులో బీపీ, షుగర్, థైరాయిడ్ అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు ఒకే పరిష్కారం నీలిమ హాస్పిటల్. మీకు అత్యంత చేరువలో అతి తక్కువ ధరలకు ఉన్నతమైన వి- వైద్య నిపుణులతో వైద్యం అందించబడుతోంది. సిటీ స్కాన్, అల్ట్రాసౌండ్ స్కాన్, సర్జరీలు మరియు అన్ని ఇతర సర్వీసులు అతి తక్కువ ధరలకే చేయబడుతున్నాయి. ఆరోగ్యశ్రీ సౌకర్యం కలదు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ మైసమ్మగుట్ట ప్రాంతంలో ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహించాం. క్యాంపులో దాదాపు నాలుగు వందల యాభై మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
మధ్యాహ్నం, రాత్రి కాదు, పొద్దున. అన్ని అంటే ఏం చేసుకుంటారు మీరు? అన్ని చేసుకుంటారు.
అమ్మ నాయన, చాలు అంత మంది బెనిఫిట్.
పొద్దున ఎవరు లేరన్నా.
ఏనిటికి ఇవ్వలేడా?
పొద్దున వచ్చి ఖాళీలో లాస్ట్ వన్ అవర్ వస్తుంది.
నాకు ఎప్పుడు వస్తారో నాకు తెలుసు. నాకు తెలుసు పొద్దున ఎవరు ఉండరు వీళ్ళు.
మరి అందుకనే నువ్వు నన్ను ఎనిమిది గంటలకు వస్తే అయిపోయేది.
వాళ్ళు పొద్దున పోతారు, వీళ్ళు హౌస్ కీపింగ్ పోతారు.
అవును సార్, మార్నింగ్ రావచ్చు మీకు ఎమర్జెన్సీ.
ఏంటంటే కొంచెం ఆమె చెప్తారు.
హెల్త్ క్యాంప్ వల్ల అందరికీ చాలా ఉపయోగం ఉంది. ఎందుకంటే ఇప్పుడు బయట ప్రైవేట్ హాస్పిటల్లో చాలా డబ్బులు అవుతుంది. ఇప్పుడు అక్కడ పోతే ఫస్ట్ టైం ఒక ఫిఫ్టీ, ఈ హెల్త్ క్యాంప్ వల్ల మెడిసిన్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందని, వేరే ఇక్కడ ఆర్థోపెడిక్ కానీ, ఫీవర్ జనరల్ జనరల్ వాళ్ళకి కానీ, న్యూరాలజీ కానీ, గైనిక్ కానీ అందరికీ సౌకర్యంలో దగ్గర జోడిమెట్లలో ఉన్నది. దీనివల్ల మనకి ఈ ఎప్పుడు పోయినా వన్ ఇయర్కి ఒకసారి, ఆ, ఒక్కసారి ఫిఫ్టీ తీసుకున్న తర్వాత నెక్స్ట్ టైం నుంచి ఫ్రీ ఫ్రీ.
మెడిసిన్ కూడా మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. మీరందరూ దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
వారి ఆధ్వర్యంలో నీలిమ హాస్పిటల్ వారి క్యాంప్ అనేది, మెడికల్ క్యాంప్ అనేది జరుగుతున్నది. సుమారు నాలుగు వందల యాభై మంది దాకా ఎంట్రీ చేసుకోవడం జరిగింది, పరీక్షలు చేయడం జరిగింది. బీపీ, షుగరు, అన్ని రకాల వ్యాధులకు కార్డు అనేది, హెల్త్ కార్డు అనేది ఈనాడు మరి నిజంగా పల్లా గౌరవనీయులు పెద్దలు పల్లా రాజే రాజేశ్వర అన్న గారి సహకారం అనేది మరవలేని. మా ప్రాంతంలో medical institute of medical Neelima institute of medical science ఆధ్వర్యంలో మూడు వందల ముప్పై పడకలు ఉన్నాయి. ఇక్కడ ఈ పేద మెడికల్ కాలేజ్ రావడం కూడా మాకు చాలా సంతోషకరం. మరియు ఈ మెడికల్ ఇన్స్టిట్యూట్లో మూడు వందల ముప్పై పడకల్లో ఏ పేదవాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్కే ఉచిత వైద్యం చేకూరుస్తుంది. మందులో కూడా థర్టీ పర్సెంట్ అనేది ఇవ్వడం జరిగింది. ఈనాడు ఈ డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరిగింది. ఈనాడు ప్రైవేట్ వాళ్ళని చూస్తే చాలా మెరుగు. ఇక్కడ ఏదైనా ల్యాబ్లో కానీ, ఈసీజీ కానీ, అన్ని ఎంఆర్ఐ స్కాన్ కానీ, సిటీ స్కాన్ కానీ, దాదాపు సిటీ స్కాన్ పన్నెండు వేల ఐదు వందల దాకా తీసుకుంటారు. మరి ఇక్కడ చూస్తే చాలా తక్కువ, చాలా అంటే ఎంత నైంటీ పర్సెంట్ అంటే టెన్ పర్సెంట్కే అవుతున్నాయి. కావున మరి ఈ ఈనాడు మా పార్టీ అధ్యక్షులు మరి బండారు శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో సిక్స్త్ డివిజన్లో అన్ని చోట్ల, మొన్ననే బ్రుక్బోండ్ స్కూల్లో పెట్టినాం, ఆనాడు ఈ ఇప్పుడు ఇక్కడ పెట్టాం. మళ్ళీ కొండాపూర్ అంబేద్కర్ సంఘ అంబేద్కర్ నగర్ కమిటీ హాల్లో కూడా ఫిబ్రవరి రెండు తారీఖు ఉంది. ఫిబ్రవరి రెండు తారీఖు నాడు ఇప్పుడు రాని వాళ్ళు కూడా ఈ అవకాశం అనేది, ఈ హాస్పిటల్ అనేది ఈనాడు చూస్తే సమాజంలో ఎంత దోపిడీకి అవుతుందంటే ఈ మధ్య వాళ్ళ మరి మధ్యతరగతి ప్రజలు అనేది చాలా దోసుక తింటున్నారు. కానీ ఇవాళ గౌరవనీయులు పెద్దలు రాసే పల్ల రాజేశ్వర అన్నకు ఈ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున చాలా ధన్యవాదాలు. మరి ఆయన ఎందుకో ఏ ప్రాంతంలో ఉన్నా ఈ ప్రాంతంలో ఉన్న పేదవాళ్ళందరికీ ఈ మెడికల్ క్యాంపులు అనేది మరి సిక్స్త్ డివిజన్లో దాదాపు ఇప్పటిదాకా మూడు వేల మందికి అండి, సుమారు మూడు వేల మందికి నమోదు చేయడం జరిగింది. వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ తోటి మెడికల్లో థర్టీ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఉంటుంది. మరియు ఫిబ్రవరి రెండు తారీఖు నాడు అంబేద్కర్ నగరు ఫోర్టీన్త్ వార్డులో అంబేద్కర్ అనే నగర్లో ఈ రెండు తారీఖు ఉంటుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి ఒంటి గంట వరకే ఉంటుంది అవకాశం. చాలా డిసిప్లిన్, ఎవరైనా ప్రజలు అనేది ఈ అవకాశం అనేది వినియోగించుకోవాలి. ఎందుకంటే ఈనాడు ప్రైవేట్లో ఏ విధంగా అంటే ఆ విధంగా దోపిడీ అవుతుంది. ఈ అవకాశం వినియోగించుకోవాలని కోరుతున్నాం.